Hi friends, I'm Varalu. ఈ వీడియో కేవలం జియో యూజర్స్కి మాత్రమే చేస్తూ ఉన్నాను. జియో సిమ్ తీసుకోవటంలో ఏ విధంగా మోసం జరుగుతుంది అనే విషయాలను మీ ముందు పెడతా ఉన్నా. అదర్ నెట్వర్క్ వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. నాకు ఏమైంది అనే విషయాన్ని మీ ముందు పెడతా ఉన్నా. జియో సిమ్ గల మా అన్నకు ఫోన్పే చేయగా 10,000 రూపాయల నష్టం వచ్చింది. కావున ఇలాంటి మోసం ద్వారా ఏ విధంగా నష్టపోకూడదు, మీకు నష్టం జరగకూడదు అనే ఉద్దేశంతో సోషల్ మీడియా ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ నా స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే, జియో సిమ్ గల ప్రతి ఒక్కరూ మీ బ్యాంక్ అకౌంట్కి యాడ్ కాని ఏ జియో నెంబర్నైనా ఫోన్పేలో ఒకసారి ట్రాన్సాక్షన్ ద్వారా చెక్ చేయండి. ఈ విధంగా ఈ స్క్రీన్ షాట్లో కనబడినట్టుగా మీ ట్రాన్సాక్షన్ చూపించినట్లయితే కనుక అది ఫెయిల్ అని అర్థం చేసుకోండి. This mobile number is not linked to any UPI payment app అని ఈ విధంగా వచ్చినట్లయితే కనుక అది ఒరిజినల్గా మనం గుర్తించండి. ఇలా కాకుండా ఈ విధంగా వచ్చినట్లయితే కనుక మీరు సేఫ్ జోన్లో లేనట్టుగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి రెండో స్క్రీన్ షాట్ కూడా మీ ముందు పెడతా ఉన్నాను. ఇక్కడ ఇలా రాయబడి ఉంది, pay to Raju RTC APS RTC అనే నా బ్రదర్కు నేను ఫోన్పే చేశాను. కానీ ఆ నెంబరు హోల్డర్కి ఆ ఫోన్పే ఆ నెంబరుతో అకౌంట్ కానీ ఫోన్పే కానీ లేదు. కానీ ఈ పిక్లో చూస్తే రిసీవ్ చేసుకున్న వ్యక్తి రాజు, కానీ ఆ నెంబర్తో అకౌంట్ గల బ్యాంకింగ్ నేమ్ గల వ్యక్తి నజినీ షైక్. నేను ఫోన్పే చేసిన 10,000 రూపాయలు రాజు అనే మా అన్నకు వెళ్ళలేదు, కానీ ఆ ఫోన్ నెంబర్కి లింక్ అయిన అకౌంట్ హోల్డర్ అయిన నజినీ షేక్ అనే వ్యక్తికి వెళ్ళిపోయాయి. నేను గత 10 సంవత్సరాల నుండి ఫోన్పే లేదా గూగుల్ పే యూజ్ చేస్తూ ఉన్నా. ఇప్పటి వరకు నేను ఏ విధంగా మోసపోలేదు. కానీ ఇది నా మొదటిసారి.
దానికి కారణం ఏంటంటే మాకు నెట్వర్క్ లేదు బిఎస్ఎన్ఎల్. దాని కారణం చేత ఫోన్పే చేయాలన్న ఉద్దేశంతో, అంటే ఎదుటి వాళ్ళు చెప్పిన ఉద్దేశంతో పక్క వాళ్ళతో వైఫై తీసుకొని ఆ కనెక్షన్ ద్వారా చేయాల్సి వచ్చింది. కొత్త వ్యక్తికి ఎప్పుడైనా ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ ట్రాన్సాక్షన్ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ 1 రూపీ ఫోన్పే చేసి తర్వాత కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకోవాలి. లేకుంటే నష్టం ఏ విధంగా జరగవచ్చు. నాకు ఇప్పుడు 10,000 నష్టం జరిగింది. పోయిన 10,000ను గూర్చి ఫోన్పేలో కంప్లైంట్ పెట్టాను. ఒకవేళ రికవరీ అయితే ఆ వీడియో కూడా చేస్తాను. ప్రస్తుతం ఈ అకౌంట్కి లింకప్ కానీ జియో ఫోన్ నెంబర్లు ఉంటే దయచేసి ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ చెక్ చేసుకోండి. మీరు మోసపోవద్దు, తద్వారా ఇతరులు మోసపోవటానికి కారణం కావద్దు. ముఖ్యంగా జియో యూజర్స్కి చెక్ చేసుకోండి అనేసి బ్రతిమలాడుతున్నా. ఇలాంటి మోసాన్ని గూర్చి జియో కంపెనీకి వ్యతిరేకంగా ప్రభుత్వానికి ఫిర్యాదు ఎలా చేయాలో కూడా కామెంట్లో తెలియజేయండి. 10 మందికి ఖచ్చితంగా షేర్ చేయండి. ఒకవేళ మీరు జియో యూజర్స్ అయితే కనుక, ఒకవేళ మీ అకౌంటు ఆ నెంబర్కు యాడ్ కాని పక్షాన ఒకసారి మీరు కూడా చెక్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోండి. ఫోన్పేలో కానీ లేక గూగుల్ పే ద్వారా కానీ ట్రాన్సాక్షన్ చేసి చెక్ చేసుకోండి. మోసపోవద్దు, మోసం చేయొద్దు. ఈ విధంగా వస్తే కనుక అది ఫెయిర్ అన్నట్టు, అంటే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు. ఒకవేళ ఇలా వస్తే కనుక మీరు సేఫ్ జోన్లో లేనట్టుగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏముందనేసి అంటే ట్రాన్సాక్షన్ మనం చేసిన వ్యక్తి వేరు, ఆయన పేరు రాజు. కానీ ఇక్కడ బ్యాంక్ హోల్డర్ నేమ్ అంటే ఆ ఫోన్ నెంబర్తో లింకప్ అయినటువంటి వ్యక్తి పేరు వేరుగా ఉంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని 10 మందికి షేర్ చేస్తున్న ఉద్దేశంతో మేము ముందు ప్రజెంట్ చేస్తా ఉన్నాం. Thank you for watching this video.